Welcome to Mee Inti Nestam Lavanya. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. రమాదేవి జగదీష్ రామచంద్రయ్యని కిడ్నాప్ చేసి ఒక సీక్రెట్ ప్లేస్లో ఇక తనకు తనే చనిపోయేటట్టు చేతిని కట్ చేసి ఇక కుర్చీలో కట్టేసి ఇంటికి వచ్చేస్తారు. ఇటువైపు ప్రేమ్ అలాగే చామంతి రామచంద్రయ్య కోసం గుడి మొత్తం వెతుకుతూ ఉంటారు. ఇక ప్రేమ్ మాత్రం సీసీ ఫుటేజ్లో ఖచ్చితంగా మీ నాన్నగారు ఎక్కడ ఉన్నారో తెలుస్తుంది చామ్, నన్ను అనుమానించద్దు అని చెప్పి గుడి యాజమాన్యం దగ్గరికి వచ్చి ఒకే ఒక్క ఉన్న సీసీ ఫుటేజ్ని చెక్ చేస్తారు. ఇక ఒక కారు మాత్రం వెళ్ళినట్టు సీసీ ఫుటేజ్లో చూస్తారు ప్రేమ్, చామంతి. ఆ కారు ఎవరు బుక్ చేసినట్టు, ఆ కారులోనే మా నాన్నగారిని కిడ్నాప్ చేసుంటారు అని చెప్పి అంటూ ఉంటుంది చామంతి. ఇక ఆ కార్ నెంబర్కి ఫోన్ చేస్తారు. ఇక అది జగదీష్ బుక్ చేసుకున్నట్టు తేలడంతో ఇక చామంతికి ప్రేమ్కి అర్థమవుతుంది జగదీషే రామచంద్రయ్యని కిడ్నాప్ చేశారని ఇద్దరు తెలుసుకుంటారు. బాబు, అమ్మగారికి జగదీష్ గారికి మా నాన్నగారికి ఖచ్చితంగా గొడవలు ఉన్నాయి, వాళ్ళే మా నాన్నని కిడ్నాప్ చేశారు, ఇప్పుడు ఎలా అనగానే చామ్ నేను చూసుకుంటాను, ఇప్పుడు సమస్య నీది కాదు నాది అని చెప్పి ఇక శ్యామల, చామంతి అలాగే ప్రేమ్ ఇంటికి చేరుకుంటారు. ప్రేమ్ రావడంతోనే మామయ్య మామయ్య అని గట్టి గట్టిగా అరుస్తూ ఉంటారు. ఇంతలో జగదీష్ వచ్చి ఏంట్రా అంత గట్టిగా అరుస్తున్నావు, ఏమైంది అని అడుగుతారు. ఏమీ తెలియనట్టు ఇలా అమాయకంగా అడగద్దు మావయ్య, రామచంద్రయ్య గారు ఎక్కడ ఉన్నారు అనగగానే ఇటు రమాదేవి, హర్షవర్ధన్, చంద్రిక అందరూ హాల్లోకి వస్తారు. ఇక రామచంద్రయ్య వాడెవడు అనగానే బాబుగారు మా నాన్నని వాడు గీడు అనద్దు, మీరు ఖచ్చితంగా మా నాన్నని కిడ్నాప్ చేశారని మాకు తెలిసిపోయింది, కానీ ఎందుకు మా నాన్నని కిడ్నాప్ చేశారు, దేనికోసం కిడ్నాప్ చేశారు, మీ గురించి మా నాన్నకి పూర్తిగా తెలిసిందని కిడ్నాప్ చేశారా అని అంటుంది చామంతి. ఏ చామంతి, ఎక్కువగా నా అన్నకి నువ్వు వార్నింగ్ ఇస్తున్నావా, నువ్వెంత నీ బ్రతుకెంత అనగానే అవునమ్మా, నా బ్రతుకు గురించి మీరు చెప్పేటప్పుడు మన బ్రతుకు గురించి కూడా ఆలోచించుకోవాలి, ఎదుటి వారికి చెప్పేటప్పుడు మనమేంటనే ఆలోచించాలి. అసలు మా నాన్నని మీరెందుకు కిడ్నాప్ చేశారు, అసలు మా నాన్నకి మీ గురించి తెలిసిన నిజమేంటి, ఎందుకు మా నాన్న దగ్గర మీరు భయపడుతున్నారు అని అంటుంది చామంతి. ఒక్కసారిగా చామంతి ప్రశ్నలకి హర్షవర్ధన్ షాక్ అవుతారు. అమ్మ చామంతి, కూల్గా ఉండు, అసలు ఏం జరిగిందో నిదానంగా చెప్పండి అని అంటారు హర్షవర్ధన్. నాన్న నేను చెప్తాను, ఎందుకంటే అమ్మ చామ్ పుట్టినరోజు నాడే చామ్ని కొట్టి తన్ను బాధ పెట్టింది. అందుకే రామచంద్రయ్య గారిని ఒక్కరోజు పెరల్ బెయిల్ పైన తీసుకువచ్చాను. చామంతికి వాళ్ళ నాన్నని దగ్గర చేస్తే తను చాలా సంతోషంగా ఉంటుంది. పుట్టినరోజు నాడు తను హ్యాపీగా ఉండాలని గుడికి తీసుకొచ్చాను. కానీ ఇప్పుడు రామచంద్రయ్య గారు కనిపించడం లేదు. ఇక గుడిలో సీసీ ఫుటేజ్ ఆధారంగా జగదీష్ మావయ్య కార్ని బుక్ చేసిన నెంబర్ దొరికింది. దాని ఆధారంగానే జగదీష్ మావయ్య మా రామచంద్రయ్యని కిడ్నాప్ చేశారని అనుకుంటున్నాను. చెప్పు మామయ్య. హర్షవర్ధన్ ఇక ఏంటి జగదీష్, ప్రేమ్ చామంతి చెప్తున్నది నిజమా అనగానే, ఏంటి బావా నన్ను అనుమానిస్తున్నావు? ఈ పనిదాని మాటలు పట్టుకొని ఈ ప్రేమ్ నాపై రెచ్చిపోతున్నాడు. రమా ఏంటి దీన్ని ఇంట్లో ఉంచుకొని మనల్ని నేరస్తుని చేయాలనుకుంటుంది ఇది. ఇంకా దీన్ని ఇంటిలో నుండి గెంటకపోతే మనిద్దరం ఆ రామచంద్ర చచ్చినా మనమే చంపేశామని ఇదిగో ఈ పనిది అంటుంది అనగానే, బాబుగారు ఇప్పుడు దాకా మర్యాద ఇచ్చాను, మా నాన్న చావు దాకా వచ్చింది అంటే నాకు తెలిసిన నిజాలని చెప్పాల్సిన పని దగ్గర పడుతుంది. ఒకటి మాత్రం నిజం, మా నాన్నని మీరు బయటికి పంపించారో పంపించారు, నేను లాయర్గా అయ్యి మా నాన్న నీతి నిజాయితీ అనేది అందరి ముందు బయటపెట్టి మా నాన్న చెప్పాల్సిన నిజాలన్నీ కోర్టులో చెప్పి బయటికి వస్తారు. అప్పుడు మీరు ఏదైనా చేసుకోండి. ఇప్పుడు జైలు నుండి బయటికి వచ్చినా మా నాన్ని చంపాలనుకుంటే నేను ఊరుకోను అని అంటుంది చామంతి. మామయ్య, నిజంగా నా జీవితం గురించి అమ్మ మీరు ఆలోచిస్తే నేనొక పెద్ద లాయర్ని. తనని ఒక్కరోజు బెయిల్పై నా నమ్మకంతో బయటికి పంపించారు. ఇప్పుడు రామచంద్రయ్య నేను జైలుకు అప్పగించకపోతే నా లా మొత్తం వేస్ట్ అయిపోతుంది. నన్ను లాయర్గా సస్పెండ్ చేస్తారు. పూర్తిగా నేను ఇక మామూలు ఒక మనిషిగా అయిపోతాను. అలాగే చామంతి వాళ్ళ నాన్నని సేఫ్గా తనకి చేర్చడంలో నేనేంటి అన్నది నిరూపించుకోవాలి. చెప్పండి మర్యాదగా అని అంటారు ప్రేమ్. ఈ పనిదాని కోసం మామయ్యని నన్ను ఎదిరిస్తావా అని చెప్పి అంటుంది రమాదేవి. రమా, ఒక్క మాట మాట్లాడినా ఊరుకోను. నువ్వు జగదీష్ గుడిలో 2 అవర్స్ పూజకి రాలేదు అంటే ఖచ్చితంగా రామచంద్రయ్యని మీరే ఏదో చేశారు. మర్యాదగా నిజం చెప్పండి. అలాగే కొడుకు జీవితం కంటే నాది ఏది ఎక్కువ కాదు. ఇప్పుడు ప్రేమ్ లా విషయంలో తన్ని సస్పెండ్ చేయడమే కాదు, ఎప్పుడు తను కోర్టులో వాదించకుండా ఇక లాలో తను దేనికి పనికిరాని వాళ్ళ మిగిలిపోతాడు. మర్యాదగా చెప్తే ఇప్పుడే ఇక్కడితో ఈ సమస్య వదిలేస్తాను అని అంటారు హర్షవర్ధన్.
హర్ష మాకు తెలీదు అనగానే ప్రేమ్, ఒకటి మాత్రం నిజం, రమ అనుకుంటున్నది ఏది ఇకపై జరగదు. రమాకి నేను విడాకులిస్తాను. నీ జీవితం కంటే నాది ఏది ఎక్కువ కాదు. ఇప్పుడు రామచంద్రయ్యని కరెక్ట్ టైంకి జైలుకి నువ్వు హాజరుపరచకపోతే నీ జీవితమే నాశనం అవుతుంది. నీ జీవితం నాశనం అవుతూ చూస్తూ ఊరుకోను. ఎందుకంటే రామచంద్రయ్య ఎలాగైనా కనిపిస్తాడు, అసలు నిజం చెప్తాడు. అప్పుడు ఇంట్లో మహా మహా ప్రళయమే రాబోతుంది అనగానే హర్ష అంత మాట అనద్దు. ఆ రామచంద్రకి మా మీద ఎందుకు కోపమో మాకు తెలీదు. గుడిలో 2 గంటలు నీకు కనిపించిపోవడానికి కారణం మమ్మల్ని చంపాలని గొడ్డలితో మమ్మల్ని ఎదిరించి చంపడం కోసం గుడి మొత్తం పరిగెత్తించాడు అనగానే, అవును మామయ్య గారు, నేనే సాక్ష్యం. ఎందుకంటే ఆ రామచంద్రయ్యకి బాబాయ్ అలాగే అత్తయ్య ఏం చేశారో నాకు తెలీదు. వాడు మాత్రం చాలా కోపంగా ఆవేశంగా గొడ్డలితో వీళ్ళిద్దరిని చంపడానికి వచ్చాడు. ఇక నేనే వీళ్ళిద్దరినీ రక్షించి ఇక రామచంద్ర తలపై అనగానే రోజా ఇక చెప్తూ ఉంటే చామంతి దగ్గరకు వస్తుంది. రోజా చెంపలు పగలగొడుతుంది. ఛీ నీచురాలా, అంటే నాన్నకి గాయం అవడానికి, నాన్న కిడ్నాప్ అవడానికి నువ్వే కారణమన్నమాట. ఛీ నువ్వు ఒక మనిషివేనా అని చెప్పి అంటుంది. ఇక అరుణ్ చామంతి అనగానే, బాబుగారు నన్ను క్షమించండి, నిజం చెప్పాలి అంటే మనిషిని చంపాలని అనుకోకూడదు. ఎదుటి వ్యక్తి ఒకవేళ తప్పు చేస్తే తన్ని అడ్డుకోవాలి. అలా చేసినందుకు హత్యా నేరం కింద మీ భార్య రోజా గారిని ఇప్పుడే నేను జైలుకు పంపించగలను అని చెప్పి అంటుంది చామంతి. అమ్మో, దీనికేంటి ఇంత నోరు వచ్చింది, ఇది ఏదైనా చేస్తుంది. అత్తయ్య నిజం చెప్పేయండి, అదే వెళ్ళి జైలుకి అప్పగిస్తుంది అని అంటుంది రోజా. ఇక ఎక్కడ ఉన్న సంగతి నిజం చెప్పేసరికి పరుగు పరుగున ప్రేమ్ అలాగే చామంతి ఇక రామచంద్రని కాపాడతారు. రామచంద్రయ్య చేతికి ఇక వైద్యం చేయించి జాగ్రత్తగా జైలుకు తీసుకుని వెళ్తారు. నాన్న, ఎందుకు నాన్న ఇంత ఆవేశం? మీరు నా పుట్టినరోజు నాడు వచ్చారు, కానీ పాపం చేసేవారు ఖచ్చితంగా శిక్ష అనుభవిస్తారు. అలా జరగాలి అంటే న్యాయంగా మనం పోరాడాలి. అలాగే మీరు జైల్లో జాగ్రత్తగా ఉండండి. మీరు బయటికి వచ్చాక అసలు నేరస్తులు మిమ్మల్ని ఎందుకు జైలుకు పంపించారు అన్నది నిజాలు నేను రాబడతాను అని చెప్పి ఇక జాగ్రత్తగా రామచంద్రయ్యని ఇక జైలు అధికారులకి అప్పగిస్తుంది చామంతి. ఇక ప్రేమ్ దగ్గరికి వస్తుంది. మీకు ఒక దండం పెడతాను బాబుగారు, నా విషయంలో, మా నాన్నగారి విషయంలో, నా కుటుంబం విషయంలో మీరు తల దూర్చొద్దు. మీరు తల దూర్చిన ప్రతి క్షణం నేను బాధకి గురవుతున్నాను. అలాగే మీ అమ్మగారు నన్ను, మా నాన్నని, మా అమ్మని ఏదైనా చేసేదాకా మీరు ఇలాగే నాకు సహాయం చేస్తున్నట్టు నటించద్దు, చేయొద్దు అని అంటుంది చామంతి. చామ్, నీ కళ్ళల్లో ఆనందం కోసం నేను చేసిన ప్రతి పనిని ఇలా నీకు ఎఫెక్ట్ ఇస్తుందని నేను అస్సలు అనుకోవటం లేదు. కానీ చామ్, ఒకటి మాత్రం నిజం, నువ్వు ఎప్పటికీ నా మనస్ఫూర్తిగా ప్రేమించిన ఒక ప్రేమికిరాలివి. నువ్వెప్పుడు నా ప్రేమ దేవతవి, ఆరాధ్య దేవతవి. నువ్వు నన్ను ఎంత దూరం పెట్టినా నేను అంతే పై పైకి వచ్చి నీ మీద మరింత ప్రేమను చూపిస్తాను. నా ప్రేమలో ఎటువంటి కలుషితం లేదు. అది నువ్వు గుర్తించినప్పుడు నీకు నువ్వే నా దగ్గరికి వస్తావు అని అంటారు. కల కనద్దు బాబుగారు, మీకు నాకు దూరం చాలా ఉంది. నా బ్రతుకు నేను బ్రతుకుతాను. ఇక 4 రోజుల్లో మీ పెళ్ళి ఉందనగా నన్ను ఆరాధ్య దేవత, ప్రేమ దేవత అంటున్నారు. ఎలా బాబుగారు, ఎలా సాధ్యమవుతుంది అని అంటుంది చామంతి. ఇక ప్రేమ్ అక్కడి నుండి ఖచ్చితంగా సాధ్యమవుతుంది చామ్, ఎందుకంటే ఈ ప్రేమ్ మనసులో నువ్వు మాత్రమే ఉన్నావు, నీకు మాత్రమే చోటు ఉంది అని చెప్పి మనసులో అనుకుంటూ రాచాం ఇంటికి వెళ్దాము అనగానే, వద్దు మీరు వెళ్ళండి, నేను తరువాత వస్తాను అని చెప్పి ఇక చామంతి ఇక వెహికల్ని బుక్ చేసుకొని ఆటోలో వెళ్ళిపోతుంది. ఇక ప్రేమ్ కూడా ఇంటికి చేరుకుంటారు. ఇది ఇలా ఉండగా ఉపేంద్రకిచ్చిన 2 రోజుల గడువు తీరిపోతుంది. రాజమణిహారం ఖచ్చితంగా తీసుకురాపోతే ప్రాణాలైనా తీస్తాను, అలాగే రాజ సంస్థానం నుండి వెళ్ళగొడతాను అన్న రమాదేవి మాటల్ని గుర్తు చేసుకుంటాడు. చూడు రమాదేవి, నేను నిన్ను మోసం చేశానని నాకే టైం పెట్టావు, కానీ నీకు ఈరోజు అసలైన నిజాన్ని చూపించి రాజమణిహారాన్ని నేను చేజెక్కించుకుంటాను అని చెప్పి ఇక రమాదేవి ఇక అనుకుంటున్న రోజా యువరాణి అన్న నిజాన్ని ఇక నమ్మకం కాదు అని ఇక వాళ్ళ ఫ్యామిలీ ఫోటోని తీసుకొని బయలుదేరతారు ఉపేంద్ర రమాదేవి ఇంటికి. ఇటు రమాదేవి, హర్ష నా మీద నువ్వు ఎందుకు కోపంగా ఉంటున్నావో నాకు తెలీదు అనగానే, చూడు రమా, చిన్న చిన్న విషయాల్ని పెద్దది చేస్తున్నావు, పెద్ద విషయాల్లో తలదూర్చి చిన్న వాళ్ళతో మాటలనిపించుకోకు. అలాగే ప్రేమ్ పెళ్ళని అనుకుంటున్నావు, ప్రేమ్కి ఇష్టం లేదేమో అని నేను అనుకుంటున్నాను అని అంటారు హర్షవర్ధన్. అదేమీ లేదు, ఈ పాడు గొడవల వల్ల, పనికి మాలిన గొడవల వల్ల వాడి పెళ్లి సంగతే మర్చిపోయాను. వాడు మన కొడుకు హర్ష, చామ్ తనని మార్చేస్తుంది. ఆ చామంతిని మనం దూరంగా పెడితే ప్రేమ్ మనం చెప్పిన మాట వింటాడు అనగానే, అలా అని నువ్వు వాడి జీవితంతో ఆడుకుంటే నేను చూస్తూ ఊరుకోను అని అంటారు హర్షవర్ధన్. ఇంతలో ఇక చంద్రిక అమ్మగారు మీకోసం ఉపేంద్ర గారు వచ్చారు అనగానే, ఓ హర్ష రాజమణిహారం తీసుకొచ్చినట్టున్నాడు, చెప్పాను కదా నకిలీది ఇచ్చి వాడేదో చేయాలనుకున్నాడు ఉపేంద్ర, అందుకే రాజమణిహారాన్ని గురించి 2 రోజులు టైం ఇచ్చాను కదా అది వచ్చేసింది అని చెప్పి కిందికి పరుగు పరుగును వచ్చి ఉపేంద్ర తీసుకొచ్చావా అనగానే, ఏం తీసుకురావాలి అమ్మగారు, నకిలీ రాజమణిహారాన్ని నాకు ఇచ్చింది మీరే అని అంటారు. చెంప పగిలిపోతుంది ఉపేంద్ర, ఇప్పుడు చెప్తున్నాను, ఆ రాజమణిహారాన్ని ఇస్తున్నావా లేకపోతే అనగానే, సరే రమామ్మగారు మీ ఇంట్లో అందరూ ఉన్నట్టేనా అనగానే, అందరూ ఉన్నారు, ఇప్పుడు నువ్వు ఎవరి మీద నెట్టేయాలనుకుంటున్నావు అని అంటుంది రమాదేవి. నేను ఎవరి మీద నెట్టేయటం లేదు, ఇక్కడున్న మీ కోడలు అనగానే, ఏయ్ ఉపేంద్ర, రాజమణిహారం యువరాణిగా నీకు మా అత్తయ్య ఇచ్చింది అనగానే, నోరు ముయ్యవే, ఇంకా ఏంటి కథలు చెప్తున్నావు, నువ్వు యువరానివా, నీ దగ్గర రాజమణిహారం ఉందా, అలా అని కలరింగ్ ఇచ్చుకుంటూ రమామ్మని నమ్మిస్తావా, నీ బ్రతికేంటో చెప్తాను అని చెప్పి, ఇదిగో అమ్మా రాజ సంస్థానంలో రామచంద్రయ్య ఫ్యామిలీ ఫోటోని ఒకప్పుడు రాజావారు తీశారు కదా, ఆ ఫ్యామిలీ ఫోటోలో ఎవరున్నారో ఒక్కసారి చూడు అని చెప్పి ఇక తన దగ్గర ఫోటోను చూపిస్తారు ఉపేంద్ర. రమాదేవి కుటుంబ సభ్యులందరూ ఒక్కసారిగా స్టన్ అయిపోతారు. వీడు అబద్ధం అనగానే చామంతి చూస్తూ ఉంటుంది. ఈ చామంతి రోజా రామచంద్రయ్య కూతుర్లా అని అంటుంది రమాదేవి. అవును, నీకు మోసం చేసి వీళ్ళిద్దరూ ఒకరు పని మనిషిగా ఒకరు ఇంటి కోడలుగా ఉన్నారు. అలాగే రాజ మణిహారాన్ని కూడా వీళ్ళు ఆడుకుంటున్నారు. ఒక్కసారి అమ్మవారి మెళ్ళో వేసి ఒకసారి వీళ్ళ దగ్గర ఉంచుకుంటున్నారు. నకిలీ రాజమణిహారాన్ని నాకిచ్చి వీళ్ళ దగ్గర అసలైన రాజమణిహారం ఉంచుకున్నారు. ఈ ఇంటి కోడలుగా శాశ్వతంగా ఉండాలి అంటే అక్కరి యువరాణిని చేసింది ఈ చామంతి. వీళ్ళ గుట్టు నేను తెలుసుకున్నాను, మీకు నిజం చెప్పడానికి వచ్చానమ్మగారు. ఆ దైవం మీద ప్రమాణకం చేసి చెప్తున్నాను, నకిలీ రాజమణిహారం నా దగ్గర ఉందని నాకు తెలీదు, వీళ్ళ దగ్గరే అసలైన రాజమణిహారం ఉంది అని చెప్పి అంటారు ఉపేంద్ర. రోజా, ఈ రమాదేవినే నమ్మించి ఇంటికి కోడలవుతావా అంటే నువ్వు రామచంద్రయ్య కూతురివా అనగానే అత్తయ్య అత్తయ్య అని అంటుంది. ఏ చామంతి, మీ ఇద్దరూ కలిసి ఈ ఇంటికే ఎసరు పెడతారా అని చెప్పి అనగానే ఇంతలో ఇక చిత్రావతమ్మ ఇంట్లో అడుగు పెడుతుంది. రమాదేవి, ఎందుకు ఆవేశపడుతున్నావు? వాళ్ళిద్దరూ రామచంద్రయ్య కూతుర్లని నిజం తెలుసుకొని నీకెందుకు ముప్పు వస్తుందని వాళ్ళిద్దరి గురించి రాజమణిహారం గురించి ఆశపడుతున్నావు? రాజమణిహారం నీదా, ఆ సంస్థానం నీదా అని అంటుంది చిత్రావతమ్మ. అమ్మ మీరు అని అంటారు హర్షవర్ధన్. హర్షవర్ధన్, మీ భార్య రమాదేవికి పని వాళ్ళంటే చాలా చులకన. అలాగే రాజమణిహారం ఉందని ఇక్కడున్న రమాదేవి రామచంద్రయ్య పెద్ద కూతుర్ని యువరాణి అని పెళ్లి చేసుకుంది. ఇక చిన్న కూతుర్ని పని మనిషిగా ఉందని తన్ని హింసలు పెడుతుంది. కానీ రాజమణిహారం నీకెలా చెందుతుంది రమాదేవి అని అంటుంది చిత్రావతమ్మ. అమ్మ, నాకు చెందకపోయినా ఆ రాజ సంస్థానాన్ని నేనే అనగానే, ఛీ నోర్మి, ఏరా ఉపేంద్ర, ఈ రమాదేవితో చేతులు కలిపి రాజ సంస్థానానికి ఉన్న ఆస్తులన్నీ సొంతం చేసుకోవాలనుకుంటున్నావు. అలాగే రాజ మణిహారాన్ని నీ దగ్గరికి రప్పించాలనుకుంటున్నావు. మరి యువరాణి వస్తే తనకేం సమాధానం చెప్తారు? యువరాణి చనిపోయిందని ఆనందంగా ఆస్తులు పంచుకోవాలనుకుంటున్నారు. కానీ యువరాణి ఎలా చనిపోతుంది? చనిపోదు కదా. అలాగే ఈ చిత్రావతమ్మ ఆ రాజావారి సొంత చెల్లెలు, అంటే నేను మేన కోడల్ని, ఆ ఇంటి మేనత్తని, అంటే ఆ ఇంటి మేనత్తంటే ఆడపడుచుని. ఈ చిత్రావతమ్మ పుట్టింటి వారిని నాశనం చేస్తూ ఉంటే నేనెందుకు ఊరుకుంటాను? అందుకే అసలు నిజాలు చెప్పి కళ్ళు తెరిపించడానికి వచ్చాను. మీరు అనుకున్నట్టు రాజమణిహారం మీది కాదు, రాజసంస్థానం మీది కాదు. యువరాణి చామంతిదే రాజమణిహారం. యువరాణి ఇక్కడున్న పని మనిషిగా అంటున్న ఈ చామంతినే అసలైన ఏకైక వారసురాలు యువరాణి చామంతి. రామచంద్రయ్య రెండో కూతురు అనుకుంటున్నారు. రామచంద్రయ్య నేను యువరాణ్ణి దాచి ఈరోజు మీ ముందుకు తీసుకొచ్చాను. అమ్మ చామంతి, నీ గతాన్ని తెలుసుకునే రోజు ఈరోజు వచ్చింది అని చెప్పి ఇక జరిగిన ఫ్లాష్ బ్యాక్ అంతా చెప్తుంది. కానీ రమాదేవి చేసిన పాపాన్ని ఆపుతుంది చిత్రావతి. ఇక రమాదేవి అంటే ఇప్పుడు చామంతి యువరాణినా? నేను పనిదాన్నని ఈ అమ్మకి తెలుసు, ఇప్పుడు చామంతికి చెప్తుందా అని చెప్పి, అమ్మ ఒక్క నిమిషం మీతో నేను పర్సనల్గా మాట్లాడాలి అని అంటుంది రమాదేవి. తప్పకుండా రమాదేవి, నేను అదే అనుకుంటున్నాను. మీ అందరికీ చామంతి యువరాణిని తెలిసింది కదా, ఇప్పుడు చామంతిని గౌరవించాలా లేకపోతే సిగ్గుపడాలని ఆలోచించండి అని చెప్పి లోపలికి రమాదేవిని తీసుకుని వెళ్తుంది. ఇక ఈరోజు రివ్యూ ఇక్కడితో ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే రివ్యూ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.